రోజు నేను మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాను. ఈ Temple చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడికి చాలా మంది సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. మీకు మొత్తం చూపిస్తాను.
ఇది వచ్చేసి Temple ఎంట్రన్స్ అనమాట. ఆంజనేయస్వామి Temple ఎంట్రన్స్ ఇది. చాలా కలర్ఫుల్గా లైటింగ్తో చాలా బాగుంది కదా. బయట కూడా చాలా ప్లేస్ ఉంటుంది. సో ఇది జంగారెడ్డిగూడెం చాలా ఫేమస్ Temple అనమాట. మీరు ఎప్పుడన్నా జంగారెడ్డిగూడెం వస్తే ఈ టెంపుల్కి ఖచ్చితంగా రండి, చాలా బాగుంటుంది. ఇది గజస్తంభం అనమాట. దీని చుట్టూ తిరిగి మనం ప్రదక్షిణలు చేయాలి, చుట్టూ తిరగాలన్నమాట. సో ఇక్కడికి వచ్చి మనం ఏం కోరుకున్న ఆల్మోస్ట్ నెరవేరుతుంది. ఇక్కడ చాలా మొక్కలు ఉంటాయి అన్నమాట.
ఏదో చెట్టు చుట్టూరు ఒకసారి తిరిగి రేవతి నక్షత్రం.
ఒక్కో మొక్కకి ఒక్కో నక్షత్రం ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చి మన నక్షత్రం ఏంటి అని చూసుకుని ఆ మొక్క చుట్టూ తిరగాలన్నమాట. అంటే ప్రదక్షిణలు చేయాలి. ఒక్కో చెట్టుకి ఒక నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం మనం చూసుకుని ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. సో ఎలా చేయాలి ఏంటో నేను చూపిస్తాను. చూడండి ఇంకా ఇక్కడ ఎన్ని మొక్కలు ఉన్నాయో. సో చాలా మొక్కలు ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి ఈ నక్షత్రం మీద చూసుకొని ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. రోజు ఏదో పూజ జరుగుతున్నట్టు ఉంది, ఎందుకంటే Temple చాలా కలర్ఫుల్గా డెకరేషన్ చేశారు అండ్ చాలా మంది వచ్చారు టెంపుల్కి అయితే. ఈరోజు ఏదో పూజ జరుగుతుంది. చాలా మంది సెలబ్రిటీస్ వాళ్ళ మూవీ రిలీజ్ చేసే టైంలో ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. సో నేనైతే ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నాను. చాలా బాగా పగిలింది కొబ్బరికాయ అయితే. చూడండి అసలు ఎంత బాగా పగిలిందో. నేను ఇప్పుడు దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నాను టెంపుల్లోకి. ఆంజనేయ స్వామిని మీకు చూపిద్దామంటే వీలవ్వదు, ఎందుకంటే అక్కడ ఫోటో కానీ వీడియో కానీ తీయడానికి ఉండదు. తీస్తే అంటే ఊరుకోరనమాట. బట్ ట్రై చేస్తాను మీకు చూపించడానికి కొంచెం.
దర్శనం అయిపోయింది. ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇలా వచ్చి కూర్చున్నాను. అమ్మ లడ్డు ప్రసాదం తేవడానికి వెళ్ళింది. పులిహోరను. సో ప్రసాదం కూడా వచ్చేసింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ లడ్డు ప్రసాదం బాగుంటుంది అండ్ పులిహోర ప్రసాదం కూడా బాగుంటుంది. సో మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారో, చాలా బాగుంది కదా. సో ఇంత మంచి లొకేషన్లో నైట్ టైం ఒక ఐస్ క్రీమ్ తింటే బాగుంటుంది కదా. సో ఆగి ఒక ఐస్ క్రీమ్ తిందాం. నైట్ టైం ఇలా ఈ లొకేషన్లో ఐస్ క్రీమ్ తింటుంటే చాలా బాగుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.